హాయ్ ఫ్రెండ్స్, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాదు పక్కన ఉన్న బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. ఫ్రెండ్స్, aasara pensions గురించి కొన్ని వీడియోలు అయితే పెట్టండి అక్క అని చెప్పేసి అని ఒక బ్రదర్ అయితే అడిగారు. అంతేకాదు చాలామంది అడుగుతున్నారండి aasara pensions గురించి ఇన్ఫర్మేషన్ అయితే ఇస్తూ ఉండండి మేడం అని చెప్పేసి అని చాలామంది అడుగుతున్నారు. దయచేసి ఈ వీడియో ఎక్కడ కూడా స్కిప్ చేయకండి. aasara pensions గురించి ఒక అప్డేట్ అయితే వచ్చింది, ఎక్కడ కూడా వీడియో స్కిప్ చేయొద్దండి. aasara pensions అన్నీ కూడా ఈ నెల అంటే జనవరి మంత్ పెన్షన్స్ అన్నీ కూడా ఈ నెలాఖరులో అంటే 25వ తారీఖు అయితే రిలీజ్ కాబోతున్నాయండి. నెలాఖరు కాదు, సారీ అండి, 25th నుంచి రిలీజ్ అవుతాయి. కాకపోతే రిలీజ్ అయిన రోజే అన్ని జిల్లాలకైతే ఒకేసారి విడుదల చేయరండి, కొన్ని కొన్ని జిల్లాలకు మాత్రం రిలీజ్ చేస్తారు. 25వ తారీఖు నుంచి స్టార్ట్ చేస్తే దగ్గర దగ్గర ఫస్ట్ తారీఖు నుంచి 5వ తారీఖు వరకు కూడా పడుతూనే ఉంటాయండి. అన్ని జిల్లాలకైతే ఒకేసారి రిలీజ్ చేయరు, ఒక్కొక్క జిల్లాకు వేస్తూ వస్తారండి. ఒకేసారి జిల్లాలకి అన్ని జిల్లాలకి ఒకేసారి అయితే రిలీజ్ చెయ్యరు. చాలామంది అడుగుతున్నారు మా జిల్లాలకు పడలేదు, మా జిల్లాలకు పడలేదని పోయిన నెల అయితే చాలామంది అడిగారండి. ఒకేసారి మాత్రం పడవండి, అన్ని జిల్లాలకు కలిపి ఒకేసారి రిలీజ్ అవ్వవు, కొన్ని కొన్ని జిల్లాలు రిలీజ్ చేస్తూ వస్తారు. పోయిన నెల కొంచెం లేట్ అయిందండి పెన్షన్స్, అంటే 15th వరకు పడుతూనే ఉన్నాయి ఈ నెల. కాకపోతే ఈసారి పెన్షన్ అయితే అలా జరగదండి, అంత లేట్ అయితే అవ్వదు. కొద్దిగా తొందరగానే రిలీజ్ చేస్తారంట ఈ నెల పెన్షన్స్ అన్నీ కూడాను. దయచేసి మీకు ఒక రిక్వెస్ట్ అయితే చేస్తున్నాను, ఇది నా గురించి కాదండి, మీ గురించే. మీరు దయచేసి కూడా aasara pensions అకౌంట్స్లో పడుతున్నాయి కదండి, పోస్ట్ ఆఫీస్లో ఉండొచ్చు అకౌంటు, మీకు బ్యాంకులో ఉండొచ్చు అకౌంటు, మీరు కంపల్సరీగా పెన్షన్స్ అయితే తీసుకోండి. ఎక్కడ కూడా నెగ్లిజెన్సీ చూపించద్దు. ఎందుకంటే కంపల్సరీగా మీరు పెన్షన్ అయితే తీసుకోవాలండి. ఎందుకంటే గవర్నమెంట్ మీ అవసరాల నిమిత్తం వేస్తుంది కాబట్టి అవి మీరు వాడుకోలేదనుకోండి, గవర్నమెంట్ ఏమనుకుంటుందంటే అవి మీకు అవసరం లేదేమో అని చెప్పేసి అని అనుకుంటారండి గవర్నమెంట్ వారు. ఒక 3 మంత్స్ అయితే చూస్తారు. మీరు అలా గనక చెయ్యకపోతే కనుక ఇక నుంచి 3 నెలల తర్వాత పెన్షన్స్ అయితే కూడా కట్ అయిపోతాయి. దయచేసి అలా చెయ్యొద్దు. కొత్త రూల్స్ అయితే వస్తున్నాయండి. మీరైతే మీ పెన్షన్ కంపల్సరీగా 2016 ఇంతకుముందు వచ్చినాయి కదండి, ఆ 16 రూపాయలతో సహా తీసుకోండి. నెక్స్ట్ ఎంత రిలీజ్ చేస్తారు అంటే 4000 6000 అంటున్నారు కదండి, అది టోటల్ అమౌంట్ ఎప్పటికప్పుడు డ్రా చేసుకోండి. డ్రా చేసుకొని తర్వాత కావాలంటే మీరు మళ్ళీ అందులో బ్యాంకులో వేసుకోవచ్చు, అప్పుడైతే ప్రాబ్లం ఉండదు. పడిన వెంటనే విత్డ్రా అయితే చేసేసుకోండి. తర్వాత మీరు కావాలంటే వేరే అవసరాలకి మళ్ళీ వేరే టైంలో బ్యాంకులో వేసుకొని వాడుకోండి.
ఎందుకంటే మీరు ఒక 3 నెలలు కనుక తీసుకోలేదనుకోండి, అసలు మీరు ఉన్నారా లేదా అనేది కూడా గవర్నమెంట్కి ఒక డౌట్ అయితే వస్తుందండి. దాని గురించి అనే పెన్షన్ అయితే కట్ చేస్తారు. దయచేసి అలా చేయొద్దు. మీ పెన్షన్ సేఫ్గా ఉండాలంటే మీరు పడిన వెంటనే విత్డ్రా అయితే చేసేసుకోండి. ఇదండి ఈరోజు వీడియో. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి దయచేసి షేర్ చేయండి. వాళ్ళు కూడా తెలుసుకుంటారు, వాళ్ళు కూడా జాగ్రత్త పడతారండి. వాళ్ళలో చాలామంది వృద్ధులు ఉండొచ్చు, వికలాంగులు ఉండొచ్చు, చాలామంది ఉండొచ్చు అండి. తెలియని వారు దయచేసి మీరు షేర్ చేయడం వల్ల వాళ్ళు కూడా తెలుసుకుంటారు. ఈ వీడియో కనుక నచ్చినట్టయితే లైక్ చేయండి.